హలో అండి, welcome back to our channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉందండి. ఎందుకంటే మనకి ఈరోజు 1K subscribers వచ్చారు. ఇదంతా మీ వల్లే సాధ్యమండి. ఎందుకంటే నన్ను మీ ఇంట్లో ఒక మనిషిలాగా నన్ను ఇంత సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నన్ను ఇంకా కూడా ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you, thank you, thank you, thank you so much అండి అందరికీ. ఈరోజు ఈ శుభ సందర్భంలో ఒక చిన్న స్వీట్ చేసుకుందాం, కొబ్బరి లడ్డు అండి. ఓకేనండి, ఇంకా ప్రాసెస్ ఏంటో ఒకసారి చూసేద్దామా? ఇలా నేనైతే ఒక కొబ్బరికాయ తీసుకున్నాను. ఇంకా దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీన్ని మనం మిక్సీ పట్టేసుకొని మెత్తగా పౌడర్ చేసుకున్నాం. మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరిని ఒకదాంతో కొలత వేసుకోండి. నేను ఈ కప్పుతో కొలత వేసుకున్నాను. నాకు ఇది ఒక కప్పు కొంచెం ఉన్నింది కాబట్టి నేను సగభాగం పైన బెల్లం తీసుకున్నాను. అంటే ముక్కాలు భాగం దాకా బెల్లం తీసుకున్నాను. ఇంకా కొంచెం యాలకల పొడి, ఇంకా అందులో నెయ్యి. ఇంక ఇది ఎలా చేయాలో చూద్దాం. కొంచెం నెయ్యి వేసేసుకోండి. అలా అది హీట్ అయిన తర్వాత కొబ్బరి పొడి అందులో వేసేసేయండి. అంతా బాగా సిమ్లో కలబెట్టండి. ఇలా కొబ్బరి వేసుకున్నాక దీన్నంతా బాగా ఒక 5-6 నిమిషాలు బాగా కలబెట్టండి. ఎందుకంటే కొబ్బరిలో వాటర్ ఉంటుంది కదా, అదంతా బాగా పోయి ఒట్టొట్టు అయ్యేంత వరకు బాగా కలబెట్టండి. ఎందుకంటే మనకు లడ్డు అలా చేస్తే లడ్డు ఎక్కువ నిలువ ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం ఇందులో బెల్లం వేసుకున్నాం. బెల్లం వేసుకొని అంతా ఒకసారి బాగా కలబెట్టుకొని ఇంక ఇందులోనే బెల్లం కరగాలి కదా, కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలబెట్టుకుంటూ ఉండండి. అంతా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా బాగా కరిగేంత వరకు కలబెట్టుకుంటూ ఉండండి. మనకు బెల్లం కరిగే కొద్దీ కలర్ మారుతుందన్నమాట. ఇంకా బెల్లం కరగాలి కదా, ఇలా కలబెట్టుకుంటూ ఉండండి.
చూసారు కదా, బెల్లమంతా కరిగిపోయి మనం మొత్తానికైతే లడ్డు దగ్గరకు పడ్డది. కలర్ కూడా మారింది కదా. ఇప్పుడు యాలకుల పొడి వేసుకొని అంతా కలబెట్టండి. ఇప్పుడు దీన్ని కొంచెం చేతిలోకి తీసుకొని ముద్దలాగా చుట్టండి. చూస్తున్నారు కదా, వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కొద్దిసేపు చల్లారనివ్వండి. వీటిని ఎక్కువ చల్లారనివ్వకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్లు చుట్టేసేయండి. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో లడ్డు చుట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అంతా చుట్టేసుకోండి. అంతేనండి, ఇలా మొత్తం కొబ్బరి లడ్లన్నీ చుట్టేసుకోండి. అంతే, ఎంతో సింపుల్గా, ఈజీగా, టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే పచ్చి కొబ్బరి లడ్డు రెడీ. చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో. ఇలా చాలా సింపుల్గా అప్పటికప్పుడు మనం కష్టపడాల్సిన అవసరమే లేకుండా ఇలా సింపుల్గా మన ఇంట్లో కొబ్బరి బెల్లం ఉంటే చాలు, ఇలా చేసి పెట్టేసి మీ ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, పిల్లలకు చేసి పెట్టి ఇవ్వండి. ఎందుకంటే ఇది ఆరోగ్యానికి మంచిదన్నమాట. ఇలా చేసి రోజుకు ఒక లడ్డు ఇచ్చిన మీ ఇంట్లో పిల్లలకు చాలా బలాన్ని ఇస్తుంది. ఓకేనండి, thank you, thank you, thank you so much. నన్ను ఇలాగే ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల నా వీడియో చాలా వరకు రీచ్ అవుతుంది. అలాగే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.